హాయ్ అండి, మేము రాజస్థాన్ ఎడారిలోకి వచ్చాము. ఇదిగో ఒంటి బండి, దీని మీద ఎక్కువచ్చాము. మేము మొత్తం 10 మంది వచ్చాము. ఈ ఎడారి వీడియో మొత్తం మీకు వివరంగా పెడతాను, చూడండి, తప్పకుండా చూడండి. ఓకేనా? ఇదిగో మీ యూట్యూబర్
చూడండి.
ఓకేనండి.
చూడండి, ఆడ ఎక్కడికెక్కడికి పిలుచుకెళ్ళాలో అవన్నీ ఆయన చెబుతున్నాడు. ఒంటి మీద ఎక్కితే ఇంత, బండి మీద ఎక్కితే ఇంత, కారులో వెళ్తే ఇంత అని చెబుతున్నాడు. బండిలో ఎక్కితే మనిషికి వచ్చేసి 300 అంటండి. ఒంటి మీద ఎక్కితే 1500 అంట. కారులో అయితే 2000 అంట జీపు. అవన్నీ చెబుతున్నాడు. ఇదిగో ఇక్కడ తిప్పుతాం, ఇక్కడ తిప్పుతాం అని చెప్పి. కానీ అదంతా మోసమేనండి, ఆడ ఏమీ లేదు. కారు ఒంటి వరకు నిజమే, కానీ గులాబీ తోట చూపించాడు, పూలు లేవు. మామిడి తోట చూపించాడు, మామిడికాయలు లేవు. కాకపోతే ఈ నేరేడు పళ్ళు మటుకు చూపించాడండి. ఇదిగో ఈ ఒంటి బండ్లు అండి వెళ్ళేది. మేము 10 మంది ఉన్నాం కాబట్టి 2 బళ్ళు మాట్లాడుకున్నాము. ఇగో ఇంకో బ్యాచ్ ఎవరో వెళ్తున్నారు చూసి రావడానికి. అవన్నీ అక్కడ అయ్యే బళ్ళు చూశారు కదా, వరుసగా పెట్టుండయి. ఇగో మా బ్యాచ్ ఎక్కుతున్నారండి. ఈ బండిలో ఒక 5గురు, ఆ బండిలో ఒక 5గురు.
బాజీ పైన బాజీ బయట.
ఇగో మీ యూట్యూబర్ అయితే ఈ బండిలో ఎక్కింది.
హాయ్ అండి, వంటి బండి ఎక్కాము చూడండి.
అవి వెళ్తున్నాయండి బళ్ళు. భలే సరదాగా ఉందండి ఆ బండిలో వెళ్తుంటే. చూడండి అన్ని కొండలు. వెళ్తున్నాం, ఎడారిలోకి వెళ్తున్నాము. ఇది అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళటానికి కనీసం ఒక 3 కిలోమీటర్లు ఉండిద్దండి. ఇదిగో చూడండి, వచ్చే బళ్ళు, పోయే బళ్ళు. ఇదిగో ఇప్పుడే వచ్చేసామండి ఇక్కడికి. ఇదిగో చూడండి, గుర్రాన్ని సారీ నేర్పుతున్నారు, పరిగెత్తటం నేర్పుతున్నారు అన్నీ.
ఇగో ఇక్కడ వచ్చేసి లంబాడీ డ్రెస్సులు అండి. ఆ డ్రెస్సులు వచ్చిన టూరిస్టుకు వేస్తూ ఉంటారు. డబ్బులు ఇంత అని తీసుకుంటారు. మనిషికి వచ్చి 300 అంట ఆ డ్రెస్ వేస్తే.
आ जाओ।
అది చూడండి, వాళ్ళు ఎవరో టూరిస్టే, వాళ్ళు ఎవరో వేసుకున్నారు ఆ డ్రెస్సులు, ఫోటోలు దిగుతున్నారండి. ఆ రోజైతే ఎక్కువ జనం లేరు ఇక్కడ. నేనైతే భలే వామిస్తున్నాడండి.
अरे इधर आओ, बारह बारह आ जाओ। ये हाँ दुकान, हाँ दुकान से नहीं आते बारह, वो वीडियो बनाओ। अच्छा हाँ वीडियो बनाओ पे।
చూడండి, అక్కడ నుంచి బయటికి వెళ్తున్నారు వీళ్ళు. వీళ్ళు మాలాగా వచ్చిన టూరిస్టేనండి.
हाँ इधर ही सभी बनाओ।
వేసుకున్నారు ఆ దుస్తులు, అక్కడ వేసుకున్నారు ఆ బట్టలు. అది చూడండి, వాళ్ళలో ఒక అతను ఒంటెక్కాడు. ఆ కాసేపు అవి వేసుకున్నందుకు మనిషికి వచ్చి 300 అంట. మాకైతే ఇక్కడ దాకే తీసుకెళ్లారండి. అయితే భలే సరదాగా ఉందండి అక్కడ మటుకి. ఇగో వీళ్ళంతా మా బ్యాచ్ చూస్తా నుంచున్నారు. ఇది చూడండి, కొండ మీద టెంపుల్ ఒకటి ఉంది. నడవలేని వాళ్ళు ఇంకా దాంట్లో వెళ్ళొచ్చు, ఆ బండ్లు దాంట్లో కూర్చొని. అది ఆ పైన ఉంది అక్కడ. మళ్ళీ ఆడ నుంచి దిగొచ్చు, కింద నుంచి పైకి వెళ్ళొచ్చు. చూడండి, వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళు ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారండి వచ్చిన వాళ్ళు. రాజస్థాన్ ఎడారి చూడండి ఎట్టేస్తున్నారు.
అక్కడ ఏ వీడియోలు తీసుకుంటారండి, ఫోటోలు అవి తీసుకుంటా ఉంటారంట. షూటింగ్లు కూడా జరుగుతాయి అంట వీటిల్లో. ఇక చూడండి, షూటింగ్లు కూడా తీశారంట కొన్ని. ఇక ఆమెతో మా యూట్యూబర్ ఫోటో ఒకటి దిగింది. ఇంకా ఆడ నుంచి వేరే చోటుకు వచ్చామండి.
అనాసాగర్ అండి అది.
ఇగో చూడండి, అక్కడ పావురాలు దగ్గరికి వెళ్ళినా కూడా అవి ఆడే ఉంటున్నాయి. చూడండి, ఆ పక్కనే నుంచొని ఉన్నాను కానీ అవి కదలట్లేదు అక్కడ నుంచి. చాలా ఉండయండి పావురాలు. అయ్యో ఆ తీగల మీద కూడా పాము రాలేను, కరెంటు తీగల మీద కూడా కూర్చున్నాయి. చూడండి, చాలా ఉన్నాయి పావురాలు అక్కడ. ఇది వచ్చేసి పెద్ద చెరువు అండి, దీన్నే అన్సాగర్ అంటారు. అవి వచ్చి చేపలు అయితే పై పైకే వచ్చి కనపడుతున్నాయి దాంట్లో. చూడండి ఎన్ని ఉన్నాయో చేపలు, మామూలు పైనే తిరుగుతున్నాయండి అవి. చూడండి ఎంత పెద్ద చెరువు అది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.